Hi guys, so అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలి. మన పండగలు ఇంకా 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 చాలా అంటే చాలా గొప్పగా చేసుకోవాలి. ఇంకా పది మందికి మన పండగ గురించి ఇంకా పది మందికి తెలియాలి. మీరు మీ మీ అందరూ మన ఇన్స్టా ఛానల్ చూసే వాళ్ళు అయి ఉంటే మీ అందరికి ఒక వీడియో అయితే నేను రీసెంట్గా ఒకటి పోస్ట్ చేస్తా. అదే వి విబిఎన్ అని చెప్పి సూపర్ స్టార్ తమిళనాడులో చనిపోయింది రన్నింగ్ రేస్ బుల్ అని. దానికి వచ్చిన రెస్పాన్స్ నాకు అసలు ఇంకా నాకు తెలిసి ఏ ఛానల్ వాళ్ళకి రాదు అనేది నేను పక్కా అయితే చెప్తా. ఎందుకని అంటే ఆ ఆ విబిఎన్ వాళ్ళ ఎవరో ఒక ఆ ఎద్దుకు సంబంధించిన ఒక పిల్లవాడైతే నాకు డైరెక్ట్ మెసేజ్ చేసి, అన్నా నేను ఇంకా వీడియోలు పంపిస్తా, మీ ఛానల్ పోస్ట్ చేయన్నా, బాగా అంటే బాగా ఫేమస్ అవుతుంది అని చెప్పి చెప్పారు. నేను చెప్పా ఈ విధంగా లేదన్నా, నాకు అది చనిపోయింది, ఆ చనిపోయిన బాధలో నేను ఆ వీడియో చేసానే తప్ప మా వాళ్ళ ఎద్దులు తప్ప నేను ఏవి ఎక్కువ మా ఛానల్లో పెట్టనన్నా అని చెప్పా. సో అవన్నీ పక్కన పెట్టేస్తే ఆల్మోస్ట్ ఇది వీడియో అని చెప్పను. ఎందుకు చెప్పను దీని గురించి, ఇది వీడియో అని ఎందుకు చెప్పను అని అంటే ఇది ఒక ఫ్యామిలీ మెంబర్ లా ఫీల్ అయ్యి నేను చెప్తాను. ఎందుకంటే నేను అంత దగ్గరగా అంత దగ్గరగా ఏదైనా ఆవులతో కానీ ఎద్దులతో కానీ మూవ్ ఆన్ అయ్యాను అని అంటే అది మన వీళ్ళిద్దరితోనే. ఇద్దరు అంటేనే ఎరక మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయింది. చాలా మందికి ఇద్దరు అంటేనే ఇంకా గుర్తొచ్చే అన్నదమ్ముళ్ళు నాకు తెలిసి హేమాద్రి, బద్రి. సో వీళ్ళిద్దరు పేర్లు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి తెలుసు. సో మీ అందరికీ ఒక మైండ్ లో అయితే ఒక ఆవు పేరు రన్ అవుతా ఉంది కదా. సో దా ఎస్ దాని గురించి ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాం.
నీలంటాడు నాలంటాడో ఏడైనా ఉంటాడు.
దాని గురించి మాట్లాడే ముందుగా నేను ఎక్కడున్నా అనేది చెప్తా. నేను రాయలసీమ కట్ట మీద అయితే ఉన్నా. చూడండి, రాయలసీమ కట్ట వెనకాల బిల్డింగ్లు వచ్చాయి ఏమరా అనుకుంటున్నారా? ఎక్కడా లేను. ఇది లండన్ లో రివర్ రివర్ ల్యాండ్ అంటారనమాట దీన్ని. సో ఆ రివర్ ల్యాండ్ దగ్గరికి అయితే వచ్చినా. డైలీ రూమ్లో లేదంటే ఇంకా ఎక్కడైనా బయట కాలేజీల్లో వీడియోలు చేస్తూ ఉంటే నాకే కొద్దిగా ఇదిగా ఉంది. అందుకని ఒక ఇక్కడ నుంచి మనకి మా కాలేజీకి ఒక ఇరవై కిలో ఇరవయా అన్న అంత లేదులే, ఒక పది కిలోమీటర్లు మన తిరుపతి అంత దూరం ఉంటుంది. సో తిరుపతి అంత దూరం బయట వచ్చి ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నా. చూడండి, పాపం ఎవరో తెల్ల చూడు బ్యాగ్ ఎత్తుకొని మోసుకుని వెళ్తున్నారు. అలా కష్టపడతారు ఇక్కడ. మన మన జల్లికట్టులో ఏమిరా అంటే ఒకరి ఎద్దు బాగా పోతే ఒకరికి ఒప్పదు, ఒక ఆవు బాగా పోతే ఒకరికి ఒప్పదు, ఆ ఇంకపోతే ఒకరు దూడలు సరిగ్గా రన్నింగ్ లో పోతే ఇంకొకరికి ఒప్పదు. అలాంటి కక్ష సాధింపులు చేసుకునే మనలాంటి జల్లికట్టులో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా మాట్లాడదాం, నిదానంగా మాట్లాడదాం, నిదానంగా మాట్లాడదాం. నేను ఏదైనా చెప్పానంటే పక్కా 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 చేస్తా, ఏది ఏది మర్చిపోను, ఈ దేని గురించి అసలే మర్చిపోను. సో మీ అందరికీ చెప్పా, వెయ్యి మంది క్రాస్ అయిన వెంటనే నేను అప్లోడ్ చేసే ఫస్ట్ వీడియో ఏదైనా ఉంది అని అంటే bull fighters, Jallikattu bull fighters పైన అయితే పక్కా వీడియో అయితే చేస్తాను అది. సో ఇవన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు టాపిక్ వన్ వన్ అని కాదు, ఈ రోజంతా కలిపి ఒక టాపిక్, ఈ రోజంతా కలిపి ఒక వీడియోనే. ఎక్కువ లాంగ్ అయితే చెప్పను, ఎందుకంటే ఆల్మోస్ట్ తెలిసిన దాని గురించి తక్కువ చెప్పుకోవాలి, తెలియని దాని గురించి కొత్త కొత్తగా ఉండే ఎద్దులు, కొత్త కొత్తగా ఉండే ఆవుల గురించి ఎక్కువ చెప్పాలి. అది నా ఇంటెన్షన్ అంతే తప్ప ప్రతి ఒక్కరికి మైండ్ లో ఎక్కడైనా జల్లికట్టులో ఒక ఆవు వెళ్తా ఉందబ్బా, పండగలో ఒక ఆవు వెళ్తా ఉంది అని అంటే ప్రతి ఒక్కరికి మైండ్ లో రన్ అయిపోతా ఉంటది, అరే అది శ్రీవల్లి రా, పక్కా శ్రీవల్లి, పక్కా శ్రీవల్లి అని
నాకెవ్వడి దోస్తీ అక్కర్లేదు.
ఆటోమేటిక్ గా వాళ్ళ మైండే మారిపోతది.
ముందుకు సాగు.
అంత పేరు సాధి అంత పేరు పొందిన ఆవు ఏదైనా ఉంది మన ఏరియాలో అంటే ఒకే ఒక్క ఆవు, అది మన శ్రీవల్లి. నాకు తెలిసినంత వరకు శ్రీవల్లి. మీకు ఏదైనా తెలిసింటే కింద కామెంట్ చేయండి, దాని గురించి మళ్ళీ వీడియో చేద్దాం కావాలంటే. అదొకటి. నెక్స్ట్ పోతే ఇంకా శ్రీవల్లికి పుట్టిన కొడుకు అదే దూడ, దూడ గురించి మాట్లాడదాం. ఆ ఇంకా దూడ గురించి చెప్పాలంటే మీ అందరికీ అది కొద్దిగా పరిచయం తక్కువే, ఎందుకనంటే దాని ఎక్కువ పండగలకైతే ఇలా హేమాద్రి వాళ్ళు
ಒಂದು ముత్తిన కథ.
పండగలకి నాకు తెలిసి ఇంకా అప్కమింగ్లో వేస్తారు. మొన్న కూడా ఏదో ఒక ఊర్లో సింగిల్ గా వేశారు, ఆ ఊరి పేరు నాకు తెలీదు. సో అది పక్కన పెట్టేస్తే ఆ ఇంకా శ్రీవల్లిలో టాప్ పోయిన విలేజ్ ఏ ఊరు, శ్రీవల్లికి మైనస్లు ప్లస్లు ఏమున్నాయి, హేమాద్రి వాళ్ళు చేసే తప్పులు ఏమున్నాయి, ఇంకపోతే శ్రీవల్లిని ఎలా చూసుకుంటారు, అవన్నీ కూడా సరే ఈ వీడియో కంప్లీట్ గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఇంకా స్టార్ట్ చేద్దాం. శ్రీవల్లిలో నేను ఫస్ట్ చూసిన ఊరు ఏదైనా ఉంది అని అంటే మాకు మాకు దగ్గర అని కాదు కానీ పచ్చికాపల్లం వాళ్ళకి చాలా దగ్గర, కాపు కాపు ముందు వంగన పల్లె అంటారు, కొంతమంది కాపూరు అంటారు. నేను చూసింది శ్రీవల్లిని ఫస్ట్ టైం కాపూరులోనే చూసా. ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగులో చూసాను. ఆ అప్పుడు దానికి కొడుకు పుట్టలేదేమో నాకు తెలిసి, అదే శ్రీమంతుడు అప్పుడు పుట్ల. నా స్వామిరంగా నేను ఫస్ట్ టైం ఏదైనా ఒక ఆవు అంత ఫాస్ట్ లో పోయింది కళ్ళకి ఎదురుగా చూశాను అని అంటే అది శ్రీవల్లిది. ఆ రోజు అది అది చేసిన పర్ఫార్మెన్స్ మామూలుగా అయితే లేదు, మీకు తెలియదు కానీ ఆ వీడియోలు ఉన్నాయి, నేను ఆ వీడియోలు ఇక్కడ ఇక్కడ అప్లోడ్ చేస్తాను చూడండి. ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తాను, శ్రీవల్లి అన్నీ ఉన్నాయి నా దగ్గర, ప్రతి ఒక్కటి చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే శ్రీవల్లిని వాళ్ళు ఎలా చూసుకుంటారు అని అంటే ఇంట్లో ఇంకా ఒక చెల్లో లేదంటే ఒక అక్కో, మనకి మన ఫ్యామిలీలో అక్క చెల్లెళ్ళే మనం ఎలా ఉంటామో ఆ విధంగా అయితే చూసుకుంటారనమాట. ఎందుకని అంటే నేను నా కళ్ళు ఎదురుగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. దానికంటూ ఒక రేకుల షెడ్డు, దానికంటూ సపరేట్గా మేత, దానికంటూ ఒక సపరేట్ ఒక ఒక మనిషికి ఒక ఇల్లు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా డిజైన్ చేసేసారు అన్నదమ్ములు ఇద్దరు కలిసి. ఏ ఊర్లైనా సరే నీకు ఒక పేరు తెచ్చి ఆవు ఏదైనా ఉంది అని అంటే అది శ్రీవల్లి. ఎక్కడైనా అన్నదమ్ముళ్ళు వస్తున్నారబ్బా అంటే ఇంక వాళ్ళ పేర్లు వాళ్ళ పరిచయాలు కూడా అవసరం లేదు. ప్రతి ఒక్కరికి మైండ్ లో అప్పుడే అన్నదమ్ములు అంటేనే గుర్తొచ్చేస్తది, అరే వాళ్ళు శ్రీవల్లి తీసుకొచ్చే వాళ్ళు ఏమరా అని పేరు అయితే గుర్తొస్తది. అట్లా వాళ్ళు మంచి పేరు అయితే వచ్చింది ఆ ఆవుకు కానీ. ఆ ఆవు వల్ల హేమాద్రి బద్రి అనే ఒక పది మందికి తెలిసారు అని అంటే అది శ్రీవల్లి వల్లే తెలిసారు. నాకు తెలిసింది వాళ్ళు వాళ్ళ శ్రీవల్లి వల్లే. ఆ తర్వాత వాళ్ళకు కొన్ని ఇన్స్టా ఛానల్స్ ఉన్నాయి, ఆ ఇన్స్టా ఛానల్ మెయింటైన్ చేసే ద్వారా అలా అలా పరిచయం అయితే అయ్యారు. సో అది శ్రీవల్లి గురించి. ఇంకా శ్రీవల్లిలో మైనస్లు ప్లస్లు చెప్తా అన్నా కదా, ప్లస్ పాయింట్ ఏంది అని అంటే ఎవరు పోయినా ఎవరు చేతులు వేసినా ఎవరు దగ్గరికి వెళ్ళినా ఏమందబ్బా, దీనికి హామీ పూచి అని నేనే. ఇంకా ఎందుకు అని అంటే నేను నేనే వెళ్ళా ఇంటర్వ్యూ చేసేప్పుడు వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఇంకా ఫస్ట్ ఒక్కసారి వద్దో తలకి ఉమ్మని ఊపుతుంది అంతే. నిజంగా తలకి అటు ఇటు అటు ఇటు ఒక ఏదో మన ఏదో మనకి మంచి బ్యాండ్ సెట్ మేళం, మంచి బ్యాండ్ సెట్ కొడితే మనకి ఎంత డ్యాన్స్ ఊపు వస్తుంది బాడీలో. ఆ విధంగా శ్రీవల్లి ఏం చేస్తుంది అంటే జస్ట్ భయపెట్టాలి అని ఇట్లా అంటది అంతే. అది ఏం చేయదు మళ్ళా. అంటే ఏం చేయదు అని అంటే దగ్గర పోతే కుమ్ముతుంది లేదని నాకు తెలియదు. మీరు ఎవరైనా టెస్ట్ చేయాలంటే వెళ్ళండి, ఏం ఇబ్బందులా, బందారపల్లి ఒక అదేసి ఉంటారు. సో అది ఇంకపోతే అది ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మైనస్ ఏదో చెప్పనా, వాళ్ళు చేసిన తప్పుకు చెప్తా. పూలవారి కండ్రికలోనూ పూలవారి కండ్రిగే అనుకుంటా, పూలవారి కండ్రికలు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఊరికి ఇంక పక్కనే వాళ్ళు ఏదో పొలాలు ఏదో సంథింగ్ ఉంది అక్కడ ఏదా పూలవారి కండ్రికలో. ఆ పూలవారి కండ్రికలో వాళ్ళు ఏం చేశారంటే దాన్ని అదే ఊర్లో పండక్కి ఏం వేసినారు. పుచ్చలవారిపల్లె పూలవారి కండ్రిక పూలవారి కండ్రికనే అనుకుంటా. ఇది హేమాద్రి కింద కామెంట్ చేస్తారు ఏ ఊరని, ఎందుకంటే చాలా ఊర్లు ఉన్నాయి, నాకు అన్ని ఊర్లు గుర్తు పెట్టుకోలేను కదా అట్లా. అంటే ఇది వాళ్ళ ఊరికి దగ్గర పూలవారి కండ్రిగే అనుకుంటా నాకు తెలిసి. సరే ఆ ఊర్లో ఒక రోజు పండక్కి వేసిన రోజు ఆ రోజే ఫస్ట్ టైం నేను పలక పెరగడం కూడా అదే ఫస్ట్ టైం. అది ఎంత ఉందంటే చాలా చిన్నది, చాలా అంటే చాలా చిన్నది చెప్పాలంటే. నేనే మహా అంటే ఒక ఐదు జాన్లే ఉంటా, ఐదు ఐదు కూడా ఐదు ఉంటా. నాకన్నా చిన్నదంటే మీరు అర్థం చేసుకోండి, నేను ఉండేది అంత అంత గద్ద ఉంటా. కానీ ఆ దానికి ఉన్నంత ఫాస్ట్ నేను ఏ ఆవులో కూడా జొల్ల, నిజంగా చెప్తున్నా. అది ఏదో హైలైట్ చేయలేను కాదు, కానీ ఎవరి సొత్తు వాళ్ళది గట్టిగా ఉంటే గట్టి సొత్తు అనే చెప్పాలి. ఎవరు ఆవులు బాగా పోతున్నాయి అంటే వాళ్ళ ఆవులు బాగా పోతున్నాయి అబ్బా అనే చెప్పాలి.
నువ్వు ఎంత దొంగతనంగా దాచిపెట్టినా అరే వాళ్ళ ఆవులు అసలు పోవురా, వాళ్ళు పనికి రావురా అన్నా కూడా సరే, రేపు ఇంకో పండుగలో వాళ్ళు ఏంది, వాళ్ళ ఆవులు ఏంది, వాళ్ళ కథ ఏంది అనేది ఆటోమేటిక్ పది మందికి తెలుస్తుంది. మనం ఎంత దాచిపెట్టినా కూడా పది మందికి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో అవన్నీ పక్కన పెట్టి శ్రీవల్లి గురించి మాట్లాడదాం. సో శ్రీవల్లిలో చాలా మంది అది అదేం పోతుందిలే, అదంతా ఉంది, అది చాలా చిన్నది, అది దాన్ని ఈజీ పలక పెరికేయచ్చు అని దాని మీద సవాళ్ళు ఇసురు ఇసిరిన వాళ్ళు ఉన్నారంట. అదొకటైతే హేమద్రిని తిట్టిన వాళ్ళు ఉన్నారంట. ఎందుకు తెలుసా? నీకు అవసరమా, నువ్వు ఎక్కడో జాబ్ చేస్తున్నావు, మీ అన్న చదువుకున్నారు, నువ్వు చదువుకున్నావు, నీకు శ్రీవల్లి అవసరమా అని అంటే బద్రి వల్ల హేమద్రికి శ్రీవల్లి అటాచ్ అయింది. ఇది చాలా మందికి తెలియదు అనుకుంటా. ఈ రోజు మన వీడియో ద్వారా పది మందికి తెలుస్తుంది. చూడండి ఎలా అంటే ఇది రిలేషన్. నాకు ఇది ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళే చెప్పింది, బద్రి ఇష్టపడినారంట ఏది శ్రీవల్లిని. నేను పట్టుకో ఆ శ్రీవల్లిని ఇష్టపడలా, ఫస్ట్ బద్రి వచ్చి నేను ఒక ఎద్దును పట్టుకోవాలి, నేను అందరిలాగా పండగలకి వేయాలి, మనము ఉన్నాము, మన పేరు పది మందికి తెలియాలి అనే ఉద్దేశంలో నేను ఎద్దుని పట్టుకోవాలి పట్టుకోవాలి అని చెప్పి, ఇంకా ఇది అందరికీ తెలుసు, ప్రతి ఇంట్లో ఉండే గొడవలే, మనం పట్టుకోవాలంటే ఇంకా అమ్మా నాయనలు వద్దని అసలు అది కామనే. సో అట్లా బద్రి వాళ్ళ ఇంట్లో కూడా వద్దు, మనకెందుకు, నువ్వు చదువుకున్నావు కదా, ఆడికెళ్ళు ఈడికెళ్ళు జాబ్ చేయ అది ఇది అని అంటే ఫైనల్ గా ఇంకా ఏదో ఒప్పించుకున్నారు, ఏదో కొట్లాడుకున్నారు, తిట్టుకున్నారు, ఏదో అయింది. ఫైనల్ గా బద్రి అయితే ఒక ఎద్దు పట్టాల్సిన టైంలో శ్రీవల్లిని అయితే పట్టినాడు. అది జరిగిన కథ. శ్రీవల్లిని కూడా మన చుట్టుపక్కలనే ఎక్కడో పట్టినారు, నాకు ఆ రోజు చెప్పారు కానీ నాకు గుర్తులేదు. ఎనీహౌ శ్రీవల్లిని పట్టినారు. సో శ్రీవల్లిని పట్టిన ఫస్ట్ నేను చూసింది కాపూర్లో, చెప్పా కదా. ఆ రోజు టాప్ స్పీడ్ అసలు నాకు తెలిసి ఏ ఆ రోజు ఏ ఎద్దులు పోలా,
ఆ ఊరు మీదకి రావాలంటే నువ్వు స్కెచ్ చేసుకురావాలి.
అంత టాప్ అయితే వెళ్ళింది శ్రీవల్లి. ఆ ఇంకపోతే నెక్స్ట్ సెకండ్ టైం నేను చూసింది ఎక్కడంటే మన కోనింగ్పల్లిలో, కోనింగ్పల్లిలో చూసా. నెక్స్ట్ పూలవార కండ్రిగలో, పూలవార కండ్రిగలో చెప్పా కదా పలక బెరికేశారు అని, అది ఒక మైనస్ పాయింట్కి చెప్తా, అదే మైనస్ పాయింట్ చెప్తా ఏనండి. ఆ రోజు ఏమైందంటే ఆ దాంట్లో మైనస్ పాయింట్ వాళ్ళ పొలంకి వెళ్ళే దారి దగ్గరికి ఆ వీడియో కూడా నేనే తీసింది, మన ఇన్స్టా ఛానల్కి మన యూట్యూబ్ ఛానల్కి నేనే రికార్డ్ చేస్తా ఉన్నా. ఆ రోజే వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఆ పైనుంచి వదిలేరు, మంచి సూపర్ ఫాస్ట్ వచ్చింది, మంచి పేరు, చాలా మంది అరుస్తున్నారు శ్రీవల్లి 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 అని అరుస్తున్నారు. ఆ టైంలో అది ఇంకా నేరుగా వచ్చి వాళ్ళకి పొలం కాడికి లేదు దారి, ఆడే తడుకులు కట్టేసినారు. అదేమనుకునింది, గుద్దితే ఆ తడుకులు ఓపెన్ అయితే వెళ్ళిపోదాం అనే మైండ్ సెట్ అక్కడికే వచ్చి నేను చూస్తూనే ఉన్నా, మీరు చెప్తే నమ్మరు, నా కళ్ళు ఎదురుగా నేను చూస్తూనే ఉన్నాను. ఆ పైన ట్రాక్టర్లు పెట్టున్నారు పోలవరం కండ్రికలు అనుకుంటా, ఆ ట్రాక్టర్ల పైన నిలబడుకొని వీడియోలు తీస్తా ఉన్నాను. ఇదో ఇదే విధంగా ఈ పక్కన ఇలా తీస్తా ఉన్నా, అది ఎందుకు అక్కడికి వచ్చి సడన్గా ఆగిపోయింది. ఆగిపోయి గుద్దుతా ఉంటే నా సారంగా ఆరు మంది ఆరు మంది పలక పట్టుకుంటే ఆరు మందిని గుద్దుతా ఉంది, మళ్ళీ తగ్గల, అప్పటికి తగ్గల అది. ఆ నేను అప్పుడు ఫీల్ అయ్యా, అదే ఓ ఎక్క దీనికి ఇంకా అంటే అప్పటికి ఆ అప్పుడు శ్రీమంతుడు పుట్టేస్తారు. ఇది నేను చెప్పి పలక పెరికేసిన వచ్చింది మొన్న మొన్న పండగలో పలక పెరికేసినారు. ఆ అది ఇంకా నాకు తెలిసి ఎక్కడే నన్ను పలక పెరగలే. ఈవెన్ ఒక ఊర్లో అయితే పూల దండతో సహా వచ్చేసింది. అదే ఊరు మళ్ళీ లాస్ట్లో చెప్తా. ఇది మైనస్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ హేమాద్రి భద్రి చేసిన మైనస్ అదే, పక్క ఊరిలో పోయి పండగకి శ్రీవల్లి నేయడం అనేది తప్పు నా ఇంటెన్షన్. ఎందుకనంటే ఇక్కడ ఇప్పుడు నాది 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 ఎద్దున్నా, నాది ఆవున్నా, నా దూడున్నా ఏం చేస్తానంటే నేను ఆ ఊర్లో వేయను. ఎందుకు వేయను అని అంటే మనకు తెలుసు ఆ ఊర్లో పండగకి వేస్తే అదేమవుతుందంటే డైరెక్ట్గా వచ్చి ఎక్కడైతే నార్మల్ కామన్గా వెళ్తా ఉంటుందో ఆ ప్లేస్కి వచ్చి గుద్దుతుంది, లేదంటే అక్కడికి ఆ ఆ రూట్లో వెళ్ళాలని చెప్పి ఆలోచనలో అది అట్లా వెళ్తారనే మైండ్ సెట్లో నేను ఆ ఊర్లో వేయను, నేనయ్యింటే. సో అట్లా ఇంకా అది ఒకటే మైనస్, నాకు తెలిసి ఇంకేదీ లేదు. సో నా వెనకాల ఒక ఒక కపుల్స్ అయితే పోతున్నారు చూడండి, కుక్క పిల్ల పట్టుకొని. ఈడ ఒక రూల్ ఒకటి ఉంది తెలిసిన, ఎవరైనా కానీ ఆ కుక్క దగ్గర కానీ కరిపించుకుంటే, అంటే కరిపించుకుంటే వాంటెడ్గా నన్ను కరువు నన్ను కొరికే కొరికే అంటే కొరికితే అని కాదు. లండన్లో ఏంటంటే రూలు, ఎవరైనా కుక్కలు మేపుకునే వాళ్ళు వల్ల పక్కన ఎవరైనా ఇప్పుడు నాలాంటి వాళ్ళు, నేనేదో నా పని వీడియోలు తీసుకుంటా ఉన్నా, నన్ను డైరెక్ట్గా అది నా నేను ఎటువంటి తప్పు చేయకుండా నేరుగా ఆ కుక్క వచ్చి నన్ను కొరికేసింది అనుకో, ఆ ఓనరు అదే ఆ వాళ్ళిద్దరు వైఫ్ హస్బెండ్ వాళ్ళిద్దరు కలిసిన నాకు ఎంత కట్టాలి తెలుసా? చెప్పితే నమ్మరు, పదివేల పౌండ్లు కట్టాలి. పదివేల పౌండ్లు అంటే మన ఇండియన్ డబ్బుతో లెక్కేస్తే పది లక్షల రూపాయలు, ఈజీగా పది లక్షల రూపాయలు కట్టాలి. ఐదు ఏళ్ళు నేను ఈ దేశంలోనే ఉండొచ్చు అని చెప్పి అగ్రిమెంట్ నాకు చెయ్యాలి వాళ్ళు. ఇదేనా అదేనా ఏదైనా ఒకటి చేయొచ్చు. అలా అని తెలివిగా ఇప్పుడు చాలా మంది ఈ వీడియో చూసే వాళ్ళు ఏం చేస్తారంటే, అన్నా కొరికి పిచ్చుకో, కొరికే లేదంటే నువ్వే కొరికే లేక కొరికి పిచ్చుకో అంటారు. మనమైపోయినాం అనుకో ఆ దానికి కట్టాల్సిన పది లక్షలు మన తల మీద వేస్తారు. అలా ఉంటాయి కొన్ని దగ్గర రూల్స్. సో పక్కన పెట్టేయండి. ఇది నేను అదే నా పర్సనల్గా నేనే నేనే శ్రీవల్లి ఓనర్ కానీ లేదంటే నా దగ్గర ఒక ఆవో దూడ ఉంటే నేనైతే పక్క ఊర్లో ఎప్పుడు పండగలకి వేయను. ఎందుకు వేయను అంటే చెప్పా కదా ఇదే రీజను. ఇంకా ఇంకేముందబ్బా మాట్లాడుకునేది శ్రీవల్లిలో టాప్ స్పీడ్ అని చెప్పా కదా, పూలదండ కూడా ఈవెన్ పూలదండ కూడా అసలు ఎవరు కూడా పూలదండ పైన పూలు కూడా పెరగలేకపోయారు. అది రెండు వేల ఇరవై ఐదులో సేమ్ కాపూర్లోనే,
ఏట తలలు నరికినట్టు.
కాపూర్లో నా స్వామిరంగా అది వచ్చింది. నేను ఎక్కడ కూర్చోనంటే పైన రేకుల పైన కూర్చో ఉన్నా. మీరు కొన్ని వీడియోల్లో చూడండి, ఆ వీడియోలో ఆటోమేటిక్గా నేను పైన రేకుల మీద కూర్చో ఉంటా. ఆడసలు అది పోతా ఉంటే నాకు నిజంగా అసలు అది అంత ఇది. నీకు ఇంకో దాంట్లో ఆ ఆ ఊర్లో కూడా ఇంకో మైనస్ ఉంది, ఏందో చెప్పనా? హేమద్రి హేమద్రి కాదు బద్రి వీళ్ళు ముందు దారం లాగుతున్నారు. నాకైతే నిజంగా ఆ రోజు భలే కోపం వచ్చింది, బద్రి పైన హేమద్రి వీళ్ళిద్దరి మీద భలే కోపం వచ్చింది. ఎందుకని అంటే ఒక ఎవరిదైనా కానీ, ఇప్పుడు నేను అనేది వాళ్ళిద్దరి గురించే కాదు, ఎవరి గురించైనా కానీ, ఒక ఎద్దును ఒక ఆవును ఒక దూడను మనం మేపుతాం అన్నప్పుడు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ రోజు అది ఎందుకో నీలగతా ఉన్నింది, ఏది శ్రీవల్లి నీలగతా ఉంది, శ్రీవల్లి వెనకాల హనుమంతుడు ఉన్నారు. అలా శ్రీ శ్రీవల్లి నీ నీలిగే టైంలో వీళ్ళు ఏం చేశారంటే ఆ చిన్న తడికి ఒకటి నేను మేకల దొడ్డి లాగా ఆ దొడ్లో వేసుకున్నారు. యాడైనా ఒక మంచి ప్లేస్ చూసుకొని ఖాళీగా దారం అట్లాగా వదిలితే పరిగెత్తేలాగా ఉండాలి. అలాంటి టైంలో నువ్వు పండగలకి వేస్తే తప్పులే. చూడు నా నా వెనకాల చూడు ప్రేమికులు పోతున్నారు. సరే, ఆ ఏదైనా ఒక మంచి ప్లేస్ చూసుకుని ఆ ప్లేస్ లో మనం కట్టేసుకోవాలి. ఇది నా ఇంటెన్షనే చెప్తాను, ఇది ఎవరిని అడిగే మనం కనుక్కునే అవసరం లే. ఎందుకంటే నేను ఆ రోజు కల్లారా నా ఎదురుకు చూసా, వీరు బద్రి గారు లాగుతున్నారు దాన్ని, బద్రి గారు దాన్ని ఎంత లాగుతున్నా అది ఎందుకో గట్టిగా నీళ్ళ నేను ఎక్కడ చూడాల మళ్ళీ శ్రీవల్లిని ఆ విధంగా ఎందుకో నీళ్ళగా పోతుంది అంటే ఎందుకో కొద్ది గ్యాప్ వస్తుంది. అలాంటి టైంలో ఏం చేయాలి, కొద్ది గ్యాప్ ఇచ్చైనా వదలాల. అలా చేయకుండా నేరుగా నిలవని లాగి వదిలి నేరుగా అంటే తరుకుల్లో నుంచి బయట దూకింది. అలా దూకి అక్కడే కింద పడింది. అలా కింద పడి ఇంకా కొద్దిగా స్లో అయింది. ఆ ఎగిరి కింద పడింది, కింద పడి నిలబడింది. నిలబడి ఏందో ఒక్క పారిగా ఇంకా మన చిరతపులి, ఆడ చిరతపులి ఎట్టయితే ఉంటుందో శ్రీవల్లి చిరతపులి కన్నా ఘోరంగా అయితే రన్నింగ్ వెళ్తది. నేనైతే బెట్టుగా వస్తా దీని మీద, అంటే దాంతో సమానం అని కాదు, చిరతపులి అంత వేగం పోతుంది అని ఉద్దేశం. అంత ఫాస్ట్ పోయింది నా స్వామి రంగా ఆ రోజు. ఈవెన్ ఆ మెల్ల వేసిన పూలదండలు ఆ పూలు మాలలు కూడా అసలు ఎవరు తీసుకోలేకపోయారు, అంత ఫాస్ట్ పోయింది శ్రీవల్లి. అది నేను చెప్పే టాప్ అంటే అదే చెప్తా. ఇంకా శ్రీవల్లిలో ప్లస్ ఇంకా అదే ఎవరు పోయినా సైలెంట్ గా ఉంటది, కానీ ఏదో జస్ట్ అలా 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 బెదిరిస్తుంది అంతేగాని అది ఇంకా ఏమి చేయదు శ్రీవల్లి. అట్లనే దగ్గర పోతారు, అది దంతగద్దే ఉంటది, కింద కాయలు పగలుతాయి దాని దగ్గరికి కానీ పోతే.
పది అడుగులు ముందుకేస్తాం. చెడు కోరి అడుగే.
సో అది సో వాళ్ళు చూడు వాళ్ళు సైకిల్ చేస్తున్నారు వైఫ్ హస్బెండ్, నేను ఇక్కడ వీడియో చేస్తుంటే అది తిరుక్కొని పోతున్నారు. ఇలా ఎవరు వచ్చినా ఎవరు మనం తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసినా ఒకే ఒక్క వర్డ్ సారీ అని చెప్పాలి. సారీ అని చెప్పలేదంటే మనకి మనకి వాళ్ళకి ఏం పెద్దది ఏం ఏం కొంపలేం కూలిపోవు, కానీ ఒక సారీ అని చెప్తే ఒక రిలేషన్ వాళ్ళకి నవ్వుకుంటా వెళ్ళిపోతారు. మనం తప్పు చేసుకుని సైలెంట్గా వెళ్ళిపోయినాం అనుకో, నేరు పోలీస్ పోలీస్ కంప్లైంట్ పెట్టేస్తారు. మళ్ళీ నెక్స్ట్ డే కంతా నేను పండగల్లోకి వచ్చి వీడియోలు తీయాలి.
చూడండి, ఈ అమ్మాయి కూడా చాలా బాగుంది. ఆ ప్రతి ఒక్కటి శ్రీవల్లి నా వరకు అంత టాప్ అని చెప్పచ్చు, ఎక్కడ మైనస్ అయితే లేదు. చెప్పే కదా, ఆ ఊర్లో కాపూర్లో ఎగిరి కింద పడదాం ఒక మైనస్. ఇంకోటి ఆ పోలవరం కండ్రికలో వాళ్ళు పలకలు అదే. నీకు ఇంకోటి దీంట్లో ఒక గొప్ప విషయం ఏంటంటే అది ఉండేది అంత ఉంటది, అంత ఉన్న దానికి వాళ్ళు జాన్ ఆ పలక కూడా ఒక జాన రెండు జాన్లు, అదేలే ఒక ఒక అడుగు రెండు అడుగులు పలకేం కడతారు అంతే, ఎక్కువ ఏం కట్టరు వాళ్ళు. అట్లా వాళ్ళు అంతకు కూడా ఏమి హంగామా కూడా చేయరు మళ్ళా. కానీ దాని పేరు చాలా మందికి తెలుసు, తమిళనాడు వాళ్ళకి తెలుసు, కుప్పం వాళ్ళకి తెలుసు, చిత్తూరు వాళ్ళకి తెలుసు, చాలా మందికి ఒక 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 బ్రాండ్ క్రియేట్ చేసిన ఆవు ఏదైనా ఉంది అని అంటే అది శ్రీవల్లి. ఇది అనమాట. నాకు తెలిసి నాకు నన్ను అడిగిన వాళ్ళల్లో కూడా చాలా మంది రెండు లక్షల పదివేలకి అడిగారు తెలుసా. రెండు లక్షల పదివేల రూపాయలకి శ్రీవల్లిని అడిగితే వాళ్ళు ఇయ్య పని వేశారు, ఈయన వేసినారు. అంటే ఇప్పుడు బద్రి హేమద్రి ఎలా అంటే నాకు ఇంట్లో అన్నదమ్ముల్లాగా చెప్పాను, ఈ విధంగా ఈ విధంగా చేసుకో, దాన్ని దాన్ని అమ్మేసేదో మంచి ఎద్దును బతుకో అంటే వాళ్ళు ఇప్పుడు అది మళ్ళీ సూలు. అందుకనే మొన్న రీసెంట్గా ఏదో ఒక పండుగ జరిగితే ఆ రోజు హనుమంతుని వేసినారే తప్ప శ్రీవల్లి నెయ్యిలా. నేను అడిగిన ఆ రోజు బద్రిని అడిగిన, ఏం బద్రి వేయలేదంటే వాడు అదే అన్నారు, అన్నా ఈ విధంగా అది కొద్దిగా సూలు నా ఎనిమిదో నెల ఏడో నెల చెప్పినారు, ఆ సూల్లో వేయకూడదు అనేసి వేయలేదు అన్నారు. సరే ఇంక వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ మనం బలవంతం ఏం చేయలేం కదా అది. సో దానికి వచ్చిన ఫైనల్ కాస్ట్ ఏదైనా ఉంది శ్రీవల్లి కంటే ఆ రెండు లక్షల పదివేల రూపాయలు అయితే నాకు ఫోన్ చేసి అడిగినారు. ఇంకా వారి బద్రికి ఎంత అడిగినారు, హేమద్రితో ఎవరు ఎంత మాట్లాడినారని నాకు తెలియదు. ఇది ఈరోజు శ్రీవల్లి వీడియో. సో శ్రీవల్లి గురించి మీరేమనుకుంటా ఉన్నారో కింద కామెంట్ అయితే చేయండి. ఉంటా, బాయ్. ఏదైనా చూడాలంటే వెనక వ్యూ ఉంది చూడండి, దో వచ్చింది చూడండి కుక్క అది. బాయ్. ఎక్కువ చూపించకూడదు, చూపించినా కూడా దెంగిలే మళ్ళీ.